హలో అందరికీ, VANTINTLO AMRUTHANIKI స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు సింపుల్గా మా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే నేను బచ్చల కూరతోనే ఇలా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ముందుగా ఒక కప్ట బచ్చల కూరను తీసుకొని మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. ఆకుకూరలు ఎప్పుడైనా two to three times four times wash చేసుకున్నాం చాలా మంచిది, మట్టి ఏమన్నా ఉంటే రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం వేయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది లంచ్ బాక్స్లో కాకుండా మనం అప్పుడప్పుడు తిన్నా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ టేస్ట్ ఇస్తుంది మనకు ఈ బచ్చల కూర రైస్ అయితే. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, అలానే పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసేసుకోవాలి. ఇది కొంచెం ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతే మనకు ఫ్రైడ్ రైస్ మంచి కలర్లో వస్తుంది. మీరు పులాలాగా చేసుకోవచ్చు, దీన్ని బిర్యానీ లాగా చేసుకోవచ్చు, లేదంటే ఫ్రైడ్ రైస్ లాగా చేసుకోవచ్చు. అలానే ఒక మూడు టమాటోలు కట్ చేసుకొని ఇప్పుడైతే వేసుకున్నాను. టమాటోలు ఇక్కడ మనకు మగ్గే వరకు మూత పెట్టేసి పెట్టుకోవాలి. టమాటోలు మనకు ఖచ్చితంగా సాఫ్ట్గా అయిపోవాలి, అప్పుడే మనకి రైస్ అయితే టేస్ట్ బాగుంటుంది. ఇలా టమాటోలు అన్నీ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనము వాష్ చేసి పెట్టుకున్న బచ్చల కూర వేసుకోవాలి. మన ఛానల్లో ఆల్రెడీ తోటకూర బిర్యానీ కూడా ఉంది, ఒకసారి కావాలంటే చెక్ చేయండి. చాలా రకాల రైసెస్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి మీకు కావాలనుకుంటే. పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటాయి. బచ్చల కూర వేసేసుకొని బచ్చల కూరను మంచిగా కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మనకు ఆకంతా ఉడికిపోయే వరకు మూత పెట్టి పెట్టుకోవాలి. చూసారా, ఆకంతా సగం అయిపోయింది మనకు. నేను ఇక్కడ ఆల్రెడీ రైస్ అనేది ఉడకపెట్టి పెట్టుకున్నాను. నేను బాస్మతి రైస్నే బాయిల్ చేసి పెట్టుకున్నాను. అయితే కొంచెం ఇలా వాటర్ వాటర్గా ఉన్నప్పుడే రైస్ అయితే వేసుకోవాలి, అప్పుడే మనకు ఆ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా రైస్కి పట్టేస్తాయి. ఇలా ఉడకబెట్టిన రైస్ అంతా వేసేసుకొని దీనిపైనుంచి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒక్కసారి అలా కలిపేసి ఒక టూ మినిట్స్ దమ్ పెట్టేయాలి. సేమ్ మనకు బిర్యానీ టేస్ట్ అయితే వస్తుంది. మీకు కావాలంటే మన ఛానల్లో చాలా రకాల రైస్ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. బిర్యానీ రెసిపీస్ కూడా చాలా ఉన్నాయి. ఆకుకూరలతోని బిర్యానీ, అలానే తోటకూర బిర్యానీ కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి దమ్ పెట్టేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ పెడితే సరిపోతుంది. సూపర్గా మన రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది లంచ్ బాక్స్లో కానీ మనం అప్పుడప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటుంది. దీన్ని రైతాతో తినొచ్చు, అలానే తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.